Thank you sir. మరి మొత్తం చరిత్ర చెప్పమంటే ఒక హిస్టరీ లెక్చరర్ కూడా ఈ విధంగా చెప్పలేడు. మరి ఈ వయసుల్లో మరి చరిత్ర గురించి చెప్పాలన్నప్పుడు అధ్యయనం చేసి వారు తెలుసుకొని మనకు తెలియజేయటం చాలా. మరి ఇంత వయసులో వీళ్ళు వచ్చి 2 గంటలు అయినా వీళ్ళు ఇక్కడే ఉన్నారు, మనం మాత్రం 3-4 సార్లు వెళ్ళొస్తున్నాం. అయితే ఇవాళ అంశం 4500 సంవత్సరాల చరిత్ర కదా, రెండే రెండు నిమిషాలు. ఎందుకు 4500 సంవత్సరాలంటే క్రీస్తు పూర్వం 2500 సంవత్సరాల క్రిత మానవుడు జీవించినటువంటి నాగరికత మనది. క్రీస్తు తర్వాత ఇప్పుడు 2025 సంవత్సరం, మొత్తం 4500 సంవత్సరాల చరిత్ర. ఎందుకు పెట్టాల్సి వచ్చింది అసలు చరిత్ర గురించి? చరిత్ర తెలుసుకోకపోతే నువ్వు చరిత్ర సృష్టించలేవు. అసలు చరిత్రకి మనకు బతకడానికి సంబంధం, సాయంత్రానికి మనకు కావాల్సింది ఏర్పడితే సరిపోయింది కదా. మనందరం కూడా సైన్స్ చదివాం, చరిత్ర చదివాం, కానీ మనకి చరిత్ర ఏం గుర్తులేదు. ఎందుకు గుర్తులేదంటే అది అబద్ధపు చరిత్ర చదివినట్టున్నాం. లేకపోతే చిన్నప్పుడు అమ్మమ్మ చెప్పినటువంటి చిన్న చిన్న కథలన్నా గుర్తుండే కానీ మన చరిత్ర గుర్తుండదు. ఎందుకంటే అది అబద్ధపు చరిత్ర. అందుకే బాబా సాహెబ్ చెప్తాడు, ఏం చెప్తాడంటే సింహాల చరిత్రను వాళ్ళు రాసుకున్నంతకాలం వేటగాడు చెప్పిన పిట్టకథలే చరిత్ర ఇది. ఇప్పుడు మనం చదువుకున్న పుస్తకాలదంతా వేటగాడు చెప్పిన పిట్టకథే. మరి నిజమైన చరిత్ర ఏది? మరి ఎవరు ఆ సింహాలు? మనకు ఒక 25-30 మంది ఉన్నారు సింహాలు. అందులో ఒక సింహం గురించి అయితే ఈరోజు నేను నీకు ఒక్క పాయింట్ చెప్తా. నంగేలి అని కేరళ రాష్ట్రంలో ట్రావెన్కోర్ అనే ఒక సంస్థానంలో ఉంది. ఆ రోజుల్లో అక్కడ ఆడపిల్లలు బట్టలు కప్పుకోవాలంటే పన్ను, అంటే రొమ్ము పన్ను కట్టాలి, కడితేనే బట్ట వేసుకోవాలి. భర్తకు చెప్పింది, ప్రతి ఒక్కడు రోడ్డు మీద వెళ్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది అని. భర్త ఏమి చేయలేని పరిస్థితి.
ఆత్మ ఎంత ఘోషించుంటుంది ఆమెకి. అలాంటి అనేక తల్లులు ఆ రోజు పన్ను కట్టలేక శరీరానికి బట్ట కట్టుకునేవాళ్ళు కాదు, అంటే రొమ్ములు బయటికి కనబడాలి. ఈ చరిత్ర ఎప్పుడన్నా తెలుసుకున్నామా? ఏ పుస్తకాల్లోనన్నా రాశారా? రాయరు. నిజమైన చరిత్రలు రాయరు. ఆమె పన్ను కట్టనని చెప్పేసి ఆ సామంతరాజుకి చెప్పింది. ఎవడైతే కట్టించుకుంటాడో వాడికి. వాడు నువ్వు కట్టకపోతే ఈ సంస్థానంలో కుదరదని చెప్తారు. అందుకు ఆమె ఏం చేసింది తెలుసా? రెండు కోసేసి తీసుకొచ్చి ఆకులో ఆయనకి ఇచ్చింది. తీసుకెళ్ళరా బాయ్, నేను పన్ను కట్టనని. అలాంటి గొప్ప చరిత్రలు ఇంకా 25-35 మంది సింహాల చరిత్ర ఉంది. మనకు మొదటి సింహం ఎవరంటే బుద్ధుడే. మరి ఈ సింహాలన్నిటినీ కూడా ఒక్కడే ఆ సింహాలకు శత్రువు, ఆడే మనువాది. వాడికి సమానత్వం కోరేవాడు ఎవడైనా కానీ ఇష్టం ఉండదు. బుద్ధుడి దగ్గర నుండి కాన్సీరామ్ వరకు కూడా ఈ సింహాలన్నింటినీ చంపాలని ప్రయత్నించారు, కుదరకపోతే వంచాలని చూశారు. అలాంటి గొప్ప సింహాల చరిత్రను తెలుసుకోవాలి మనం. ఎందుకు తెలుసుకోవాలంటే చరిత్ర తెలియకపోతే నీ భవిష్యత్తు నిర్మాణం చేయాలి. ఏమన్నా అర్థమవుతుందా మనకి? అసలు కనీసం అసలు అస్పృశ్యత ఉంది అనేది మనకు తెలియట్లా. ఎందుకంటే మనం బాగానే బతుకుతాం. నిన్నగాక మొన్న తెలంగాణలో ఇద్దరు పిల్లలు పెళ్లి చేసుకుంటే చంపేశారు అతన్ని. అది అస్పృశ్యత కాదా? అది కులం కాదా? కులం వేరు, అంటరానితనం వేరు కాదు, రెండు ఒకటే. అయితే దీనికి కాన్సీరామ్ మనకి ఒక సంఖ్యాబలాన్ని కులాలను కలుపుకోమన్నాడు. ఈ 85% అయినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు మీరు కులాలను కలుపుకొని కుల నిర్మూలన కోసం పోరాటం చేయండి. ఎందుకంటే రాజ్యం చేతిలో ఉంటే అనేక అద్భుతాలు చేయొచ్చు. అందులో మన చరిత్రలో ఉన్న బసవేశ్వరుడు కూడా నువ్వు మంత్రి స్థానంలో ఉండి మనకి ఆ పాఠాన్ని అందించి. అందుకని నిజమైన చరిత్రలు తెలుసుకోవాలా. ఇంకొక మాట ఏంటంటే బాబాసాహెబ్ రచనల్లో మన చరిత్ర గురించి ఉంటుంది. 200 సంవత్సరాల క్రితం ఈ దళితులు క్రైస్తవులుగా మారారు. మరి 2000 సంవత్సరాల క్రితం వీళ్ళేంటి? అది అధ్యయనం చేయమా?
2000 సంవత్సరాల క్రితం ఈ బ్రాహ్మణులపై పోరాటం చేసినది వీళ్ళు దళితులే. వీళ్ళే బౌద్ధులు, బహుజనులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ మూల దేశవాసులు మొత్తం కూడా బౌద్ధులే. ఆ రోజు బ్రాహ్మణిజాన్ని కట్టడి చేయటంలో బౌద్ధ మతం అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా కూడా విప్లవాన్ని తెచ్చింది. దాన్ని పునరుద్ధరించండి అని చెప్తే మనకు అర్థం కాదు. బాబాసాహెబ్ అదే చెప్తాడు, నీకు ప్రాచీన భారతదేశ చరిత్రలో కనీసం 10,000 సంవత్సరాల పాటు బౌద్ధులకి బ్రాహ్మణులకు జరిగినటువంటి యుద్ధాలే మన దేశ చరిత్ర. మరి ఆ చరిత్ర గురించి మనం తెలుసుకోవాలా లేదా? ఒక్కళ్ళు మాట్లాడరు. ఆ చరిత్ర తెలుసుకున్నప్పుడే మనం నిజమైన చరిత్రను నిర్మించగలం. మరి ఈ యొక్క సమావేశానికి విచ్చేసి దూర ప్రాంతాల నుండి అనేక మంది వచ్చారు. నిజంగా ఒక గుంటూరు నగరంలో మొదటగా మేము పెట్టినప్పుడు మొన్న 6 గంటల 7 గంటల సమయాన నలుగురు ఉన్నాం. చాలా బాధ కలిగింది. ఒకటే అనుకున్నాం, ఎంతమంది అన్నారండి, ఎప్పటికన్నారని అండి. ఈ వేదిక ఎప్పటికీ మనకి తెరిచే ఉంటుంది. ప్రతి నెల రెండో శనివారం ముగ్గురు రాని, నలుగురు రాని, ఐదుగురు రాని ఇక్కడ సభ జరుపుకుందాం, మన చరిత్ర తెలుసుకుందాం, రాజ్యాంగాన్ని తెలుసుకుందాం. ఈరోజు రాజ్యాంగాన్ని అసలు రాజ్యాంగం తెలుసుకోకుండానే మార్చేస్తున్నాయి. మనందరికీ తెలియదు రాజ్యాంగం పూర్తిగా, దాన్ని మార్చేస్తాం. మరి తెలుసుకోవాల్సిన బాధ్యత, భవిష్యత్తు తరాలని మనం చూడాల్సిన ఇది లేదా? ఇంకో 1000 సంవత్సరాలు ఇంతే ఉంటుంది ఇది. ఇంకొక 1000 సంవత్సరాలు కానీ మనం పట్టించుకోకపోతే ఈ పరిస్థితి ఇంతే ఉంటుంది. మానసికంగా కలిసిలేం, అందరితో కలిసి ఉంటున్నాం, మానసికంగా కలిసిలేం. ఆ విధానానికి స్వస్తి పలికి మరి కుల నిర్మూలనపై, కులాలను ఐక్యత చేసుకుంటానే కుల నిర్మూలనపై మరి ముందుకెళ్దామని. జై భీమ్, జై భీమ్, జై భీమ్ అంటే ఏంటో తెలుసు అందరికీ. ఒక విజయంకి వెళ్ళేటప్పుడు విజయం రావాలని ఇచ్చేటటువంటి ఒక నినాదమే బౌద్ధుల నినాదమే. పారంజిత్ సినిమాలో చూపించారు చూచారే, అదే జై భీమ్ నినాదం. దాంతో ముందుకెళ్దాం. జై భీమ్, జై సంవిధాన్, నమో బుద్ధాయ. Thank you all.
Subscribe చేసుకోండి, లైక్ అండ్ షేర్.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే.
నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే.